నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నేను ఒక ఇమాం గురించి చదివా. వాడి పేరు నజీర్. వాడు అని మాట్లాడుతున్నందుకు కోపం తెచ్చుకోవద్దు, ఎందుకంటే వాడు నీచుడు, దరిద్రుడు, దుర్మార్గుడు, ఇలాంటివి చాలా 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 మాట్లాడతా నేను. ఎందుకంటే నిజంగా వీడు దరిద్రుడే, నిజంగా వీడు నీచుడే. ఇమాం అంటే వాళ్ళకు గురువుతో సమానం. గురువు ఏంటి? తల్లిదండ్రుల కంటే కూడా పిల్లలు ఎక్కువగా గురువు దగ్గర ఉంటారు. కాబట్టి వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తునివ్వడానికి, వాళ్ళను ఒక సరైన దారిలో నింపడానికి గురువు గొప్పతనం తెలుసా? శిలను శిల్పంగా మార్చగలుగుతారు. అంటే ఒక రాయి లాంటి పసిపిల్లల్ని తీసుకెళ్ళి ఒక గురువు చేతిలో పెడితే అది ఉపయోగపడే శిల్పంగా మార్చడం గురువుల బాధ్యత. అందుకే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్తారు భగవంతులతో పోల్చి. అలాంటి గురువుగా ఉన్న మసీదులో చదువు చెప్తున్న ఇమాం నజీర్ గాడు అక్కడ చదువుకోవడానికి వచ్చిన ఏడేళ్ల పా పాపపై లైంగికంగా వేధించాడట. ఏడు సంవత్సరాల పసిపిల్ల, ఆ నీచుడికి ఏం కనబడింది? ఇదంతా ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? హరిద్వార్లోని ఖటాఖేడి గ్రామంలో మసీదులో చదువుకోవడానికి వెళ్ళిన ఏడేళ్ల మైనర్ బాలికను లైంగికంగా వేధించాడు ఇమాం నజీర్. ఈయనను పోలీసులు అరెస్ట్ చేశారు. మసీదుకి చదువుకోవడానికి వచ్చిన బాలికను రోజు ఇమాం లైంగికంగా వేధించేవాడని, ఈ విషయాన్ని ఎవరితోనైనా చెప్తే చంపేస్తానని కూడా బెదిరించేవాడు. మసీదుకు చదువుకోవడానికి వచ్చే బాలికను మసీద్ ఇమాం నజీర్ అతని గదిలోకి తీసుకెళ్లి అసభ్యంగా ప్రవర్తించేవాడని ఫిర్యాదులు అందాయి. చివరికి ఆ మైనర్ బాలిక ఈ విషయాన్ని తన తల్లిదండ్రులకు తెలిపింది. అయితే ఈ వ్యవహారం కాస్త బయటికి పొక్కడంతో ఇమాం నజీర్ గ్రామం నుంచి పారిపోయాడు. కానీ దేవాపూర్ సమీపంలో అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు నజీర్పై పోక్సో చట్టం కింద కేసు నమోదైంది. దాదాపు ఇరవై రోజుల క్రితం రుర్కీలోని గంగానహర్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలోని గులాబీ నగర్లోని ఒక మసీదులో పదకొండేళ్ల బాలుడిపై నలుగురు నిందితులు అత్యాచారం చేయడం గమనార్హం. పోలీసులు కేసు నమోదు చేసి ఇద్దరు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. అంటే ఇమాం వాళ్ళకు చదువు నేర్పుతాడు, లేకపోతే ఖురాన్ నేర్పుతాడు, ఎందుకు పంపిస్తారో నాకు తెలీదు, తెలియని విషయం గురించి నేను కామెంట్ చేయను. అలాంటి ఇమాముల దగ్గరికి పంపిస్తే మగపిల్లల్ని వదలట్లేరు. పదకొండేళ్ల మగపిల్లగాడి మీద కూడా అత్యాచారం చేసిందంటే వాళ్ళు మనుషుల, రాక్షసుల, మృగాల? చ మృగాలతో పోలిస్తే ఆ మృగాలు కూడా ఎందుకు ఒక మమ్మల్ని అలాంటి నీచులతో పోలుస్తున్నావు, ప్లీజ్ మా పరువు పోతుందని అవి బాధపడతాయి. అంతటి దుర్మార్గులు. అరే ఏడు సంవత్సరాల పసిపిల్లబాయి, నీకు అంతటి కూతురుండుంటది, లేదా నీకు ఒక చెల్లుండుంటది, ఏముంటది? హా, మరి నీకు ఆ ముసుకెందుకు, ఇమాం అనే ముసుగు? పోయి ఏ రెడ్ రెడ్ లైట్ ఏరియాలోనో ఏదో ఒకటి బతికి చావచ్చు కదా నువ్వు. హా, ఇంకొక పిల్లల్ని చదువుకోవడానికి పంపించగలుగుతారా ఇలా? ఎంత దారుణం ఇది, ఎంత నీచం ఇది. ఇలాంటి వాళ్ళని అసలు పోలీసులు తీసుకెళ్లి మూడు పూట్ల మేపుతున్నారు చూడు, మన చట్టాలను అనాలి. ఇలాంటోని నడి రోడ్డు మీదే ఉరితీసేయాలి. అప్పుడు ఇంకొకడు ఇలాంటివి చేయడానికి భయపడతారు. అదే మగ పిల్లగాడికి రక్షణ లేక రక్షణ లేకపాయి, ఆడపిల్లలకు రక్షణ లేకపాయి, మత విద్య పేరుతో ఇలాంటివా చేసేది? ఇలాంటి దుర్మార్గుల విషయంలో ఎందుకు బయటకు వచ్చి మాట్లాడరు? మాట్లాడే సాహసం ఎందుకు చేయరు? ఎందుకంటే భయం. ఒకటి గుర్తుపెట్టుకోండి, తప్పు చేసిన వాడు ఎందులో ఉన్నా, ఏ కమ్యూనిటీలో ఉన్నా, ఏ క్యాస్ట్లో ఉన్నా, ఏ స్టేట్లో ఉన్నా ప్రశ్నించాలి. లేకపోతే అదే ప్రమాదం ఏదో ఒక రోజు నీ గడప దాకా కూడా వస్తుంది. ఈ విషయంలో నాకు ఇంతకంటే ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. మీ అభిప్రాయం ఏదో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political అండి, రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్కి కొండంత అండ. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అలాగే ఆర్థికంగా కొంతకాలం పాటు ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. త్వరలో ఆఫీస్ తీసుకోవాలి అనుకుంటున్నాం. అవన్నీ జరగాలంటే మీరు అందించే ఆర్థిక సహాయం మాత్రమే మాకు చాలా వరకు చేదోడుగా ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా సహాయం చేయండి. చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నాం, మాలాంటి ఛానల్స్కి యాడ్స్ ఇవ్వండి అని. ఖచ్చితంగా మా వ్యూవర్షిప్ కూడా చాలా బాగుంటుంది. ఇంతకంటే ఏం చెప్పలేం. యాడ్స్ కోసం సంప్రదించాలి అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.